voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. వృషభ రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని భాగ్యస్థానంలో తన సొంత క్షేత్రంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ వృషభ రాశికి ఉన్నటువంటి శని సంచార రీత్యా ఆర్థికంగా బాగుంటుంది, మంచి ఎదుగుదల ఉంటుంది. అయినప్పటికీ కూడా తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, తండ్రి తరపు వర్గీయులకి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృషభ రాశికి మరొక ప్రధాన గ్రహమైనటువంటి గురుడు అష్టమ స్థానంలో సొంత క్షేత్రంలో నవంబర్ 20వ తారీఖు దాకా సంచరిస్తున్నాడు. తదుపరి నీచ స్థానంలో భాగ్యలో మకర రాశిలో సంచారం చేయడం జరుగుతోంది. గురుగ్రహ వ్యతిరేకత వల్ల వృషభ రాశి వారికి ఈ మాసంలో అనుకోని ఆటంకాలు, తరచుగా ప్రయాణాలు చేయవలసి రావటం, ప్రతి పనిలోనూ ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ఒక పని గనక పట్టుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు విశ్రమించని మనస్తత్వం ఉన్నటువంటి వృషభ రాశి వారు ఎంతో ఓర్పుతో, చక్కటి సహనంతో ప్రతి పని విజయపథంలో దూసుకెళ్లేలాగా చేయగలిగినటువంటి వృషభ రాశి వారికి కూడా ఈ మాసం కొద్దిగా అలసట, అలాగే కొద్దిపాటి బద్ధకం ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి వృషభ రాశి వారు గురుగ్రహ శనిగ్రహ పరిహారాలు పాటించండి. శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. దీనివల్ల ఏమవుతుందంటే ఒంటికి పట్టినటువంటి అలసట, నిర్లిప్తత, విరక్తి తగ్గిపోయి ఫుల్గా ఛార్జ్ అయ్యి చక్కగా యాక్టివ్గా పనులన్నీ చేయగలుగుతారు. తద్వారా దైవానుగ్రహం ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి విజయాలు నమోదు చేసుకోవటం అనేటువంటిది పెద్ద విషయం కాకుండా పోతుంది. అంటే ఏ విజయాన్నైనా సునాయాసంగా చేజిక్కించుకోగలుగుతారు. కనుక తప్పనిసరిగా వృషభ రాశి వారు ఈ శనిగ్రహ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. శ్రీ గురు చరిత్ర పారాయణ చేయండి. శ్రీ దత్త దర్శనం చేయండి. ఇలా గురువారం నాడు గనక చేసేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో చక్కటి కుటుంబ జీవనాన్ని గడపగలుగుతారు. ఇక వృషభ రాశిలో రాహువు, సప్తమ స్థానమైనటువంటి వృశ్చిక రాశిలో కేతువు ఉచ్చ స్థానాల్లో సంచరించటం వల్ల ఈ రాహుకేతువులు వృషభ రాశి వారికి మంచి యోగాన్ని కలిగిస్తారు. ఈ రాహుకేతువుల యొక్క సంచార స్థితి వల్ల ఈ మాసంలో వృషభ రాశి వారు అనుకోకుండా అకస్మాత్తుగా ఒక గొప్ప అచీవ్మెంట్ని సాధించగలుగుతారు, చేరుకోగలుగుతారు. వారి జీవిత గమ్యాన్ని నెరవేర్చుకోవడంలో సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక లాభస్థానంలో కుజుడు మీనరాశిలో వక్రించి ఉండడం వల్ల ఏ పనికైనా సరే దూకుడుగా ప్రవర్తిస్తారు, ధైర్యంగా ముందడుగు వేస్తారు. కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం వల్ల చేసేటువంటి ప్రతి పనిలోనూ పోరాట పటిమ ప్రదర్శిస్తారు. ఆటంకాలు ఎదురైనా కూడా ఎదురొడ్డి పోరాడి గెలవగలుగుతారు. ఇక రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ స్థానంలో నీచ రాశిలో కన్యా రాశిలో సంచరించడం వల్ల శారీరక అనారోగ్యం, అలాగే స్త్రీ మూలక కలహాలు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలకంగా వచ్చేటువంటి ఖర్చులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్వస్త్రీల వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ ఈ వృషభ రాశి వారికి నీలాప నిందలు, ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. శుక్రగ్రహ అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారిని కానీ మహాలక్ష్మి అమ్మవారిని కానీ కుంకుమతో పూజ చేసి ఆ కుంకుమని నుదుటన ధరించేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలిగి భోగభాగ్యాలు పొందగలుగుతారు. సహజంగానే సుఖాభిలాషులైనటువంటి వృషభ రాశి వారికి ఈ శుక్రగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలగాలంటే శ్రీచక్రార్చన కానీ నవావరణార్చన కానీ చేసేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ శుక్రగ్రహం నవంబర్ 17 వరకు కన్యలో, తదుపరి తులారాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉంటాడు. ఈ మాసం మొత్తం శుక్రగ్రహ అనుగ్రహం ఏమాత్రం బాగాలేదు కనుక వృషభ రాశి వారు అన్ని రెమెడీల్లోకి ముఖ్యంగా ఈ శుక్రగ్రహ రెమెడీని కనుక పాటించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. రవి తులారాశిలో షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. తండ్రి రీత్యా కానీ తండ్రి వంటి వారికి కానీ కొద్దిగా అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. కనుక ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇక ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించినట్లయితే ఈ మాసంలో శుక్రగ్రహం, రవిగ్రహం, గురుగ్రహం నీచ స్థానాల్లో సంచరిస్తూ నీచభంగ రాజయోగాన్ని కలిగిస్తున్నారు. వ్యక్తిగత జాతకరీత్యా వృషభ రాశి వారు గనక సరైన పరిహారాలు పాటించగలిగితే ఈ మాసంలో అద్భుతాలు సృష్టించవచ్చు. దీనికి కారణం ఏంటంటే మూడు గ్రహాలు నీచ స్థానాల్లో ఉంటూ కూడా ఈ వృషభ రాశి వారికి మంచి యోగాన్ని కలిగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ ఆటంకాలు, అలసత్వం, బద్ధకం ఇవన్నీ కూడా వదిలిపోవటానికి నేను చెప్పినటువంటి పరిహారాలని పాటించండి. వృషభ రాశికి సంబంధించినటువంటి స్త్రీలు గృహ అలంకరణ సామాగ్రి, ఆభరణాలు, నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో చక్కటి జీవనాన్ని గడపగలుగుతారు. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వారికి ఈ మాసంలో ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలోనే మంచి సంబంధాలు కలిసి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృషభ రాశి వారికి ఎవరైతే వారి వృషభ రాశిలో ఉన్నటువంటి వారు సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తారో వారికి సంతాన యోగ్యత కలుగుతుంది. సోదర వర్గంలో అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ పూర్తిగా సహకరిస్తారు. శుభకార్యాల నిమిత్తం డబ్బుని మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు పెడతారు. మరి ముఖ్యంగా వృషభ రాశి వారికి ధనాదాయం బాగుంటుంది, ఖర్చు అదుపులో ఉండదు.
అంటే ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. దేవ గో బ్రాహ్మణ భక్తి బాగా పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్రాలని దర్శించి అనంతమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. జీవిత భాగస్వామి నుంచి చక్కటి సహకారాన్ని పొందగలుగుతారు. ఇలా ఈ వృషభ రాశి వారికి మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. ఇక విద్యాభిలాషులు ఎవరైతే ఉంటారో వారు ఈ మాసం దత్తాత్రేయ కవచాన్ని పఠించండి, దత్త దర్శనం చేయండి. దానివల్ల చక్కగా జ్ఞాపక శక్తి, ధారణ శక్తి పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైన కాలం. ఈ మాసంలో వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి మరింత అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో భూ వసతి ఏర్పడుతుంది. నూతనంగా గృహ వాహనాలని కొనుగోలు చేస్తారు. గృహప్రవేశం, గృహారంభం, వివాహాది శుభకార్యాలు వృషభ రాశి వారింట జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్థానచలనం తప్పదు. ఈ స్థానచలనం అనేటువంటిది మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వెళ్ళి తీరవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ రావటం ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారస్తులకి రొటేషన్ బాగా పెరుగుతుంది. లాభాలు కూడా ఆశించిన స్థాయిలో పెరుగుతాయి. అయినప్పటికీ ఈ నీచగ్రహ సంచారం వల్ల ఖర్చులు అదుపు లేకుండా పోతాయి. ఆదాయానికి లోటుండదు, ఖర్చుకి అదుపు ఉండదు. ఇటువంటి పరిస్థితులు ఈ మాసంలో వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెడతాయి. కనుక రవిగ్రహ పరిహారాలు పాటించండి. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మాసంలో వృషభ రాశి వారు చక్కటి శుభ ఫలితాలని సాధించగలుగుతారు. 80% వరకు శుభ ఫలితాలు వస్తున్నాయి. ఒక 20% మాత్రం అలసత్వం, బద్ధకం ఇటువంటివి ఏర్పడుతున్నాయి కనుక ఆ పరిహారాలు చేస్తే వాటి నుంచి కూడా తప్పించుకోగలుగుతారు. ఈ మాసంలో ఏదైనా కొత్త ప్రాజెక్ట్స్ చేయాలన్నా, నూతనంగా వ్యాపారాన్ని ఆరంభించాలన్నా, అలాగే ఏదైనా కొత్త పని చేయాలనుకుంటే చరిత్రలో నిలిచిపోయే పనులు చేయాలనుకున్నప్పుడు ఈ మాసంలో ముఖ్యంగా 2, 4, 6, 8, 11, 16, 20, 26, 30 తేదీల్లో మీ జాతక చక్ర రీత్యా, మీ తారాబలం రీత్యా అనుకూలమైనటువంటి తేదీని ఎంచుకుని మొదలు పెట్టేటట్టయితే చక్కటి శుభ ఫలితాలని, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఈ తేదీల్లో ప్రముఖుల్ని, పెద్దవాళ్ళని కలుస్తారు. వాళ్ళ ప్రాపకం, వాళ్ళ యొక్క రికమెండేషన్స్ పొందగలుగుతారు. రాజకీయ నాయకులకి జనాకర్షణ పెరిగి పదవులు లభిస్తాయి. వారు వారి సొంత పార్టీలో వారి పెద్దల్ని కలవటానికి వెళ్ళినప్పుడు నేను చెప్పిన తేదీల్ని కనుక పాటించేటట్లయితే వారి జాతక రీత్యా తారాబలాన్ని చూసుకుని ఈ తేదీల్లో ఏదో ఒక తేదీని కనుక సెలెక్ట్ చేసుకునేటట్టయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వారు చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి ఆరోగ్యాన్ని, చక్కటి కుటుంబ జీవనాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.